కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక మినిస్టర్ గారు అయితే శైలేంద్ర వాళ్ళ ఫ్యామిలీ అందరినీ కూడా సై సంతకాలు పెట్టమంటూ ఉంటారు. ఇంతలో అందరూ పెట్టేశాక ఇక శైలేంద్ర మిగిలి ఉంటాడు. ఇక శైలేంద్ర మీరు కూడా సైన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికైతే వసుధార వస్తుంది. వసుధార రాగానే శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న మినిస్టర్ గారు వసుధార రావడం చూసి వసుధార అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మహేంద్ర, ధరణి వీళ్ళందరూ కూడా లేచి నిలబడతారు. ఇక వసుధారను చూసి శైలేంద్ర అయితే దెయ్యం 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 వచ్చింది మమ్మీ మమ్మీ దెయ్యం వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దెయ్యం ఆ దెయ్యం ఏంటి అని చెప్పి శైలేంద్రని గట్టిగా పట్టుకుంటుంది దేవయాని. ఇక శైలేంద్ర అయితే నువ్వు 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 నువ్వా నువ్వు వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో వసుధార అయితే నేనే నేనే వచ్చాను, రాననుకున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శైలేంద్ర, దేవయాని వీళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మహేంద్ర అయితే అమ్మ వసుధార నువ్వు నువ్వు వచ్చావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నువ్వు వచ్చావంటే రిషి కూడా వచ్చుంటాడా అని చెప్పి మహేంద్ర వసుధారని అడుగుతూ ఉంటే వసుధార అయితే సార్ నేను రిషి సార్ నీడని మామయ్య, నేను వచ్చానంటే నా రూపం కూడా వచ్చి ఉంటుంది కదా అని చెప్పి వసుధార అయితే రిషి గురించి చెప్తూ ఉంటుంది. ఇంతలో బయట కారులో కారులో రిషి అయితే దిగుతాడు. ఇక రిషి అక్కడ దిగ దిగడం చూసి స్టూడెంట్స్ అంతా రిషి సార్ వచ్చారు, రిషి సార్ వచ్చారు అని చెప్పి వాళ్ళందరూ కూడా రిషి సార్ దగ్గరికి వెళ్తారు. ఇక వసుధార అయితే రిషి సార్ కూడా వస్తున్నారు సార్, చూస్తూ ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది మినిస్టర్ గారితో. ఇక రిషి అలా మెట్లు ఎక్కి నడుచుకుని వస్తూ ఉంటే స్టూడెంట్స్ అందరూ కూడా పూలతో ఆహ్వానించి welcome Rishi sir అని చెప్పి అందరూ కూడా welcome చెప్తూ ఉంటారు. ఇక మహేంద్ర అయితే ఏంటి రిషి వచ్చాడా అంటూ పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తాడు. ఇక రిషి అలా నడుచుకుని వస్తూ ఉండడం చూసి మహేంద్ర అయితే పరిగెత్తుకుంటూ రిషి దగ్గరకు వెళ్తాడు. రిషి కూడా పరిగెత్తుకుని వచ్చి మహేంద్రని హగ్ చేసుకుంటాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు హగ్ చేసుకుని చాలా సంతోషిస్తూ ఉంటాడు. డాడ్ అంటూ రిషి రిషి అంటూ మహేంద్ర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న శైలేంద్ర దేవయాని మాత్రం చాలా చిరాకు పడుతూ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ షాక్లో అలా ఉండిపోతాడు. ఇక మహేంద్ర అలాగే రిషి వాళ్ళిద్దరూ కలవడం చూసి వసుధార అయితే చాలా హ్యాపీగా feel అవుతూ ఉంటుంది.
Thanks for watching friends. Please subscribe our channel.
ఇక Rishi ఏం చేస్తాడు?
Thank you.